తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి 100 రోజులు పూర్తి కూడా కాకనే చిన్న చిన్న ఉద్యోగుల పైన వేధింపులు అనేటటువంటివి పెద్ద ఎత్తున చేపడతా ఉంది. దాంట్లో అంగన్వాడీ, ఆశ, మధ్యాహ్న భోజనం, విఓఏలు, ఫీల్డ్ అసిస్టెంట్లు, విఆర్ఏలు రకరకాలుగా వీళ్ళందరినీ కూడా తొలగించేయడము, లేకుంటే చెప్పు చేతల్లో పెట్టుకోవడం అనేటటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది. మరీ ముఖ్యంగా ఈ రాయచోటి నియోజకవర్గంలో మంత్రి కనుసన్నల్లో అధికారులు అందరూ ఉండాలని చెప్పేటటువంటి ప్రయత్నం, ఆ విధమైనటువంటి దబాయింపు జరుగుతోంది. ఆ నేపథ్యంలోనే చిన్నమండ్యం మండలంలో నాగూరు వారిపల్లి అంగన్వాడీ కార్యకర్తగా ఉన్నటువంటి ఆమె ఎన్ఆర్ జానకి అనే ఆమె మీద ఒక్క చిన్న రిమార్క్ కూడా లేదు. 1992 నుంచి ఆమె అంగన్వాడీ కార్యకర్తగా పనిచేస్తూ ఉంది. ఎక్కడా కూడా ఎప్పుడు కూడా ఒక్క మెమో కూడా తీసుకున్నటువంటి పరిస్థితి లేదు. కానీ గత ఎన్నికల్లో ఆమె భర్త వైసీపీ తరఫున ఏజెంట్గా కూర్చున్నాడని ఆమెను ఎట్టయినా సరే తొలగించాలని చెప్పి మంత్రి ఆదేశించడం, ఈ ఐసిడిఎస్ అధికారులు దాన్ని పాటించడం అనేటటువంటిది తెలుస్తోంది. ఆమెకి మెమోలు ఇవ్వకుండా, ఆమె చేసినటువంటి తప్పుల మీద మెమోలు ఇవ్వకుండా వెంటనే షోకాజ్ నోటీస్ ఇచ్చేయడం, షోకాజ్ నోటీస్కి సమాధానం కూడా తీసుకోకనే టర్మినేషన్ ఇవ్వడం అనేటటువంటిది చేశారు. ఇది చట్ట ఉల్లంఘన అధికారులు పాల్గొన్నారు. ఆ అధికార పార్టీకి ఊడిగం చేస్తున్నటువంటి పరిస్థితి మనకు స్పష్టంగా అర్థమవుతోంది. ఈ అధికారులు అక్రమ పద్ధతుల్లో ఇచ్చినటువంటి ఈ టర్మినేషన్ను వెంటనే తొలగించాలి. లేని పక్షంలో ఎన్ఆర్ జానకి మద్దతుగా జిల్లా వ్యాప్తంగా సిఐటియు సంఘీభావ పోరాటాలు చేస్తుంది. అవసరమైతే న్యాయ పోరాటాన్ని కూడా చేయడానికి సిద్ధపడతామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. అధికార పార్టీ నేతలు కూడా చిన్న చిన్న ఉద్యోగులు పొట్టగొట్టేటటువంటి ప్రయత్నం మాత్రం చేయొద్దండి. రాజకీయంగా ప్రజల మన్ననలు పొందడం కోసం ప్రయత్నం చేయండి తప్ప ఉద్యోగులు పొట్టగొట్టేటటువంటి ప్రయత్నం మాత్రం చేయొద్దు. అట్లా చేస్తే మాత్రం సిఐటియు వాళ్ళకి అండగా ఉండి ఉద్యమాలు తీవ్రతరం చేస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.